2025లో ఎవరైనా సరే కొత్తగా fmcgindustry స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన మీకుంటే go with organic FMCG industry. మార్కెట్లో ఇప్పటికే fmcg మీద చాలా ప్రొడక్ట్స్, చాలా కంపెనీలు ఉన్నాయి. అసలు fmcg అనేది చాలా పెద్ద మార్కెట్. ఇందులో ఎవరు ఎంటర్ అయినా సరే 100% సక్సెస్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే మనం రెగ్యులర్ business మోడల్ కాకుండా, రెగ్యులర్ కాంపిటీషన్ కాకుండా మీరు స్టార్ట్ చేయబోయే fmcgindustry, అది రైస్ అవ్వనివ్వండి, దాల్స్ అవ్వనివ్వండి, లేదంటే పల్సెస్ అవ్వనివ్వండి, ఆయిల్స్ అవ్వనివ్వండి, లేదంటే ఇంకొక ఎసెన్షియల్ ఫుడ్ కమోడిటీ అవ్వనివ్వండి, హెయిర్ ఆయిల్ అవ్వనివ్వండి, బ్యూటీ ప్రొడక్ట్స్ అవ్వనివ్వండి, whatever it may be, go with organic and natural FMCG products. ఇలా ఆర్గానిక్ న్యాచురల్ fmcg అన్న నిష్ని కనుక మీరు మార్కెట్లోకి తీసుకువెళ్తే మీ ఐటమ్స్ కొనే కన్జ్యూమర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్క కంపెనీ కెమికల్ బేస్డ్ కానీ లేదంటే నాన్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని ఎక్కువగా సెల్ చేస్తుంది. మీరు అలా కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్తో పాటు ఆర్గానిక్, మిల్లెట్స్, న్యాచురల్గా ప్రొడ్యూస్ చేసే ప్రొడక్ట్స్ నుంచి మీరు ఈ fmcgindustry లేదా fmcg business కనుక స్టార్ట్ చేస్తే మీకు వచ్చే కన్జ్యూమర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. దీని తాలూకు మార్కెట్ సైజ్ చాలా ఎక్కువ. ఆ మార్కెట్లో మీకు కావాల్సిన షేర్లో వచ్చే రెవెన్యూ కూడా చాలా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. So it is easy to get more business in a startup ecosystem.